సర్వశక్తిమంతుడైన దేవునికి, సకలాశీర్వాదాలకు కారణభూతుడైన సర్వేశ్వరుడికి, ఆయన చేత సర్వాధికారము పొందినటువంటి మన ప్రభువు రక్షకుడును ఆయన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారానే పరిశుద్ధాత్ముని యొక్క సహవాసముతో మనందరి తరపున వేవేల కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు సమర్పిస్తూ ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తును దేవుని కుమారుడని నమ్మి ఆయన నామంలోనికి బాప్తిసం తీసుకున్న క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ ప్రభు పేరటనే నా వందనాలు శుభములు తెలియజేస్తూ ఉన్నాను, వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది దేవుని వాక్యం. దేవుడు అందరికీ దేవుడు ఒక్కడే గనుక సర్వ మానవాళిని పుట్టించి ప్రేమించి పోషిస్తూ పక్షపాతము లేకుండా కాపాడుతున్నటువంటి ఆ దేవుని సంకల్పాన్ని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. కనుక ఎందుకు ఈరోజు ఈ అంశాన్ని మనం ఎన్నుకున్నామంటే, ఎంతో కాలం నుంచి నన్ను వేధిస్తున్న సమస్య, అనేక మంది సహోదరులు అడుగుతున్న సమస్య, అలాగే ఈ దేశంలో మేము బ్రతకాలంటే మరి మేము ఖచ్చితంగా మతం మార్చుకొని మార్చుకున్నామని ఒప్పుకొని మరి గవర్నమెంట్ వారు రాజ్యాంగానికి మరి విరోధంగా తీసుకొచ్చిన ఈ యొక్క యాక్టుకు మేము లోబడాల్సిందేనా అని ప్రశ్నిస్తున్నారు. అందుకే ఈ అంశం ఎందుకు అంటే, గత కొన్ని సంవత్సరాల నుంచి నేను ఎప్పుడైతే క్రైస్తవ్యము కులమా మతమా అనే ఒక పుస్తకం రాశాను, అప్పటి నుంచి కొన్ని సంఘాలు మేమే పవిత్రులం, మేమే పరిశుద్ధులం, మేము తప్ప ఇంకా పరలోకం ఎవరం పోము అనుకుని క్రైస్తవులలో కొంతమంది సిద్ధాంతపరంగానో శాఖల పరంగానో వారి సంస్థ కానీ సంఘ స్థాపకుడు కానీ పెట్టిన రూల్స్ వలనో కానీ మా అంత పరిశుద్ధులు లేరని బైబిల్కు వ్యతిరేకంగా బోధిస్తూ ఈవెన్ వీధి సువార్తలకు వెళ్ళినా బైబిల్ చెప్పని మాటలు చెప్తూ అనేకుల చేత దెబ్బలు తిని మళ్ళీ సంఘానికి వచ్చి దేవుని నామము నిమిత్తము దెబ్బలు తిన్నాము అనే సాక్ష్యం చెప్తున్న వారిని చాలామందిని చూస్తున్నాను.
అలాగే కొన్ని సంఘాలలో మరి క్రైస్తవులైన తర్వాత రిజర్వేషన్ అనేది వాడుకుంటే వాళ్ళు సంఘ పెద్దలుగా ఉండడానికి వీల్లేదని, కొన్ని సంఘాలలో మరి బల్ల ప్రభు బల్ల పంచటానికి కూడా అర్హులు కారనే బోధ చేస్తున్నారని విన్నాను. కొన్ని చోట్ల నేను కూడా స్వయంగా విన్నాను. అందుకే ఈరోజు వారు చూపిస్తున్న వాక్యము ఈ యొక్క క్రిస్టియానిటీలోకి వచ్చినాక క్రైస్తవుడిగా మారినావు గనక బీసీసీ వాడుకోవాలి తప్ప ఎస్సీ రిజర్వేషన్ వాడుకుంటే చెల్లదు అని వీళ్ళేదో వీళ్ళ ఇంట్లో నుంచి రిజర్వేషన్ ఇస్తున్నట్టు, లేదా గవర్నమెంటు ఏదో పుక్కడికి ఇస్తున్నట్టు మాట్లాడుతున్న మాటలు వల్లెవేస్తున్నారు. వారికి వారు చూపించే వాక్యం ఇదే. చదువుదాం. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
సంఘపు దూత
లవోదికలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయము,
ఆమెన్ అనువాడును
ఆమెన్ అనువాడును
నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులు ఏమనగా,
అన్నవాడు చెప్పు సంగతి. అంటే ఈయన యేసు ప్రభు చెప్తున్నాడు. ఎవరికి? లవోదికలో ఉన్న ప్రభు సంఘానికి, ఆ సంఘపు దూత అంటే నాయకునికి లేదా కాపరికి. ఆమెన్ అనువాడంటే దేవుడు ఏదంటే దాన్ని ఆమెన్ అంటాడు. ఈయన నమ్మకమైన సత్యానికి సాక్షి. ఎందుకంటే సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని అన్నాడు. దేవుని సృష్టిలో ఆది అయిన వాడు అంటే యేసు ప్రభువే.
ఆదియునైన వాడు చెప్పు సంగతులు. నీ క్రియలను నేను ఎరుగుదును,
నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను లేవు,
నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు.
వెచ్చగానైనను ఉండిన మేలు,
నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయను ఉద్దేశించుతున్నాను.
చల్లగానైనను ఉండక కనుక ఉమ్మివేయను ఉద్దేశించుచున్నాను. ఇది వాక్యం తీసుకున్నారు. అసలు ఇది ఎందుకు చెప్పారు, ఏ సందర్భంలో చెప్తున్నాడు, మరి ఆ సంఘపు యొక్క దూత కానీ సంఘస్థులు కానీ ఏ క్రియలను గురించి చెప్తున్నాడు అని కొంచెం కిందికి వెళ్ళక ఎవడిష్టం వచ్చినట్టు వాడు బోధ చేసుకుంటూ అసలు ఈ యొక్క ఈనాడు మరి నువ్వు దళితుడిగా రిజర్వేషన్ తీసుకుంటే నువ్వు సంఘంలో ఉండడానికి వీల్లేదు అనే ఒక సరికొత్త బోధన తీసుకొచ్చారు. కానీ ఇది రిజర్వేషన్ వాడుకున్న వాళ్ళ గురించి కాదు. ఎందుకంటే ఈ కుల వ్యవస్థ, మరి కులానికి ఇచ్చే రిజర్వేషను భారతదేశంలోనే ఉంది చట్ట ప్రకారంగా, అంతే తప్ప వేరే దేశాల్లో లేదు ఇది. కాబట్టి బైబిల్ అనే ఈ మహావేదం అన్ని దేశాలలో ఉన్న వారి విషయం మాట్లాడుతుంది తప్ప ఒక దేశాన్ని గురించి రాయలేదు.
సో ప్రపంచ మానవాళి అంతా దేవుని పిల్లలు గనక సర్వమానవాళి పాపములో నుంచి విడుదల పొందాలని దేవుడు యేసుక్రీస్తుని లోకానికి పంపాడే తప్ప ఓన్లీ మన దేశంలో ఉన్న వారి కోసం కాదు. అలాగే చాలామంది అనుకుంటున్నట్టు దేవుడు నన్ను మార్చాడు, లేదా ఫలానా వాడు నన్ను మార్చాడు, ఈరోజు తెలియని వాళ్ళు మతాన్ని మారుస్తున్నారు అని చెప్పుకుంటున్నారు. దేవుడు మనల్ని మార్చడు, ఎవరిని మార్చడు. ఆయన స్వతంత్రం ఇచ్చాడు. మారితే నీకు లాభం. క్రీస్తు యేసును మారటం అంటే మతం కాదు, నీ జీవన యానాన్ని, నీ జీవిత మార్గాన్ని, గమనాన్ని మార్చుకోవాలని మనమే మార్చుకోవాలి. అందుకే బైబిల్ అంతా మనస్సు మార్చుకో అన్నాడే తప్ప నీ మనస్సు నేను మారుస్తానని కానీ, నీ మతాన్ని నేను మారుస్తానన్నాను కానీ ఎక్కడా బైబిల్లో ఉండదు. మనం మారాలి. దేవుడిచ్చిన వాక్యంతో యేసుక్రీస్తు యొక్క సువార్తను విని ఓకే మనకు పరలోకం కావాలి అని మనమే మారాలి తప్ప దేవుడు మార్చడు, పక్కోడు మార్చడు. యేసుక్రీస్తు కూడా నిన్ను మార్చటానికి రాలేదు, మారమని చెప్పటానికి వచ్చాడు. మారితే నాతో పాటు పరలోకం వస్తావని చెప్పాడే తప్ప మరొకటి కాదనేది తెలియని వాళ్ళు అసందర్భంగా వాక్యాన్ని ఎలా వాడుకుంటున్నారో అసలు ఎవరి గురించి రాయబడిందో చెప్తున్నాడు చూడండి. నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును అవని ఎరగక బా నేను ధనవంతుడను, ధన వృద్ధి చేసి ఉన్నాను,
లోను దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గురుటివాడవును, దిగంబరుడవునై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమి కొదవ లేదని చెప్పుకొనుచున్నావు.
బా నాకేమీ యూ కొదవలేదని చెప్పుకొనుచున్నావు.
కొదవ లేదని చెప్పు. నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటం వేయ వేయబడిన బంగారమును నీ దిశముల సిగ్గు కనబడకుండునట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుక్కొనమని నీకు బుద్ధి చెప్పుచున్నా.
నీవు కొన్నట్లు అగ్నిలో పడిన బంగారమును సిగ్గు కనబడుకున్నట్లు బుద్ధి చెప్పుచున్నాను. So wonderful word. అంటే క్రీస్తు యేసులోనికి వచ్చి సంఘముగా ఏర్పడ్డ ఆ సంఘమట యేసు ప్రభువే నన్ను ధనవంతుని చేశాడు, మేము చాలా ధనవంతులం, మాకేమి కొదవలేదు, కాలు మీద కాలేసుకొని హాయిగా ఉన్నాము అని సాక్ష్యం ఇస్తున్నారు. చూసారా, వారి గురించి రాయబడిన మాట. నేను లోకంలో అందరికంటే ధనవంతుణ్ణి, దేవుడు నన్ను ధనవంతుని చేశాడు. దేవుడు ఎవరిని ధనవంతుడు చేయడు, జ్ఞాపకం పెట్టుకోండి. ఉచితంగా ఏది రాదు ఆలోచన చేస్తే. అందుకని నువ్వు కష్టపడితే నువ్వు సంపాదించుకుంటావు. ఎవరివైనా దేవుడు లేడన్నవాడు కూడా కష్టపడితే, ఎందుకంటే ఆది మానవునికి దేవుడు ఇచ్చాడు, చెమటోడ్చి ఆహారం తింటావు. ఒక మాట చెప్తాను, క్రైస్తవుడైతే ధనం రాదు, నీ దగ్గరున్న ధనం నీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఒక పొట్టి జక్కేని చూసినా మనకు అర్థమైపోతుంది. అలాగే ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటే సూది బెజ్జంలో దూరుట సులభం అన్నాడు. నీ ధనం ఎక్కడ ఉండునో నీ హృదయం ఎక్కడ ఉండునో నువ్వు నా దగ్గరికి రాలేవు అన్నాడు. అంటే యేసు ప్రభు మనకు ధనాన్ని ఇచ్చి ధనవంతులను చేసి పరలోక రాజ్యానికి రాకుండా చేస్తాడా అనే కామన్ సెన్స్ లేనోడు ఈరోజు మరి నాకు ధనం వచ్చింది, నేను ధనవంతుడినయ్యాను ఆలోచన చేయగలిగితే ఇలా చెప్పుకుంటున్న వాని గురించి ఆ ప్రారంభ శతాబ్దంలోని చివరి కాలంలో అంటాడు, ఒరే పిచ్చోడా, నువ్వు దౌర్భాగ్యుడవు. ఇంకా ఏమంటున్నాడు? దరిద్రుడు, దిక్కుమాలిన వాడవు.
దిక్కుమాలిన వాడవు, గుడ్డివాడవు, దిగంబరుడవు.
ఈ మాట ఒకసారి చూపిస్తాను. దౌర్భాగ్యుడు అంటే ఎవరట? ఈ జీవిత కాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించిన వారమైన ఎడల మనుషులందరికంటే, అంటే శరీర అవసరాల కోసం, శరీర సుఖాల కోసం, శరీరం యొక్క మేలుల కోసం యేసు ప్రభు నమ్మినవాడు దౌర్భాగ్యుడు అని మొదటి కొరింథీ పదహైదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో రాయబడి.
నీవు క్రీస్తునందు దౌర్భాగ్యుడు.
అందుకే ఆ వచనాన్ని అర్థం చేసుకోలేక ఈరోజు దేవుని పేరు చెప్పి, క్రీస్తు పేరు చెప్పి ధనవంతులై కోటీశ్వరులై యేసు ప్రభువే నన్ను ధనవంతుడు చేశాడనే సాక్ష్యం ఇస్తున్నారు చూడు. వాళ్ళు వీళ్ళు ఎవరయ్యా అంటే చల్లగానైనా లేరు, వెచ్చగైనా లేరు, నులివెచ్చగా ఉన్నారు.
నులివే
వీళ్ళను నేను ఉమ్మివేయను ఉద్దేశిస్తున్నానని మొదటి శతాబ్దంలోనే యేసు ప్రభు చెప్పాడు. ఈ మాట వీళ్ళ గురించిందే తప్ప ఏదో కడుపు కోసం కాకుండా పరలోకం కోసం క్రీస్తు యేసులోనికి మరి మార్పు చెందిన వారికి, క్రీస్తు మార్గంలోనికి నడిచిన వారికి ఈ దీన్ని ఎలా సాతాను తన తంత్రములతో మాయ చేశారో చూద్దామా. ఎందుకంటే ఈ దేశంలో కొన్ని వేల సంవత్సరాలుగా అణగారిన వర్గాలకు, కులాలకు, జాతులకు, అందులో ఎస్పెషల్లీ దళితులుగా చెప్పబడుతున్న వారికి ఇంత రిజర్వేషన్ అని గవర్నమెంట్ ఇచ్చింది. ఇప్పుడు క్రైస్తవుడు కాగానే కులం మారుతుందా? ఈరోజు కులం మార్చే అధికారం గవర్నమెంట్కి కానీ, మార్చుకునే అధికారం ఈ దేశంలో ఉన్న వ్యక్తికి ఉన్నదా అని ప్రశ్నించడం మానేసి, అలాగే ఈ దేశంలో అగ్రవర్ణాలను చెప్పుకుంటున్న వాళ్ళు కానీ, బీసీలను చెప్పుకుంటున్న వాళ్ళు కానీ, ఎస్టీలను చెప్పుకుంటున్న వాళ్ళు, సిక్కులను చెప్పుకుంటున్న వాళ్ళు కూడా క్రీస్తు యేసులోనికి బాప్తిసం తీసుకుంటే వాళ్ళకి ఈ దేశ రాజ్యాంగం ప్రకారంగా వచ్చే హక్కులను ఉన్నాయి. కానీ కేవలము దళితులు మాత్రమే క్రీస్తు యేసులోనికి వస్తే వారి కులం మారుతుంది, వారు మతం మార్చుకున్న వారు అవుతారు, వాళ్ళు ఖచ్చితంగా బీసీసీ తీసుకోవాలనే ఒక్క రూలు వీళ్ళకే ఉందంటే ఇది రాజ్యాంగబద్ధమేనా?
రాజ్యాంగం ఇచ్చిన హక్కులకు ఈ వన్ ఫిఫ్టీ ఏదో ఉన్నది చూసారా, ప్రెసిడెన్షియల్ యాక్ట్ ఎప్పుడో నైన్టీన్ ఫిఫ్టీలో సారీ నైన్టీన్ ఫిఫ్టీలో ఇచ్చారు చూడు, అది అసలు చట్టబద్ధమే కాలేదు. దాన్ని చూపించి ఈరోజు చాలామంది క్రైస్తవులు కాగానే బెదిరిస్తున్నారు, మీరు బీసీసీ సర్టిఫికేట్ తీసుకోండి, మీరు క్రైస్తవులు అయిపోయారు, క్రైస్తవులు కులాలు లేవంటున్నాడు. ఎవడు చెప్పాడు? క్రైస్తవ్యం కులం కాదు, ఇటు మతం కాదు. మతం మార్చుకుంటే బీసీసీలో మీకు రిజర్వేషన్ ఇస్తామన్నామంటే క్రైస్తవ్యం మతం మార్చుకున్నట్ట. కొందరు అంటారు క్రైస్తవునిగా ఒక గుర్తింపు ఉంది. ఎలా ఉంది? మతం మారినాడని గుర్తింప? మేము మతం మారలేదే, మనసు మార్చుకున్నాం, మా జీవన యానాన్ని మేము మార్చుకున్నాం. కానీ ఈ దేశ చట్ట ప్రకారంగా మాకున్న ఆర్థిక ఇబ్బందులు, సామాజిక ఇబ్బందులు ఇంకేం మారలేదు. ఎవడైనా సరే క్రైస్తవుడైనా మీరు ఊర్లోకి వెళ్ళండి, ఇప్పటికి కూడా పెద్ద పెద్ద సిటీలోకి వెళ్ళండి, కులం అడిగి కానీ నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు, కులం అడిగి కానీ ఇల్లు కిరాయికి ఇచ్చే పరిస్థితి లేదు. అలాగే క్రైస్తవులోకి వచ్చిన తర్వాత మీరు చూడండి, ఏ చర్చికైనా వెళ్ళండి, అందులో ఒకవేళ బ్రాహ్మణ నుంచి మారినా, రెడ్డి నుంచి మారినా, బీసీల నుంచి మారినా వాళ్ళ కులాలలో ఉన్న వారికి పెళ్లి సంబంధాలు ఎత్తుకుంటున్నారే కానీ గుండెల మీద చేసి కాబట్టి ఎంతమంది క్రీస్తులోకి వచ్చిన తర్వాత కులాన్ని పాటిస్తలేరు. ఎందుకంటే కులం గురించి బైబిల్ చెప్పనే లేదు, మతం గురించి బైబిల్ చెప్పనే లేదు. మరి మతం మార్చుకుంటే రిజర్వేషన్ అని అంటున్నారు అంటే ఓన్లీ క్రైస్తవులు, అది మతం మారకపోయినా ఓకే, గవర్నమెంట్ దృష్టిలో మతం అనుకున్నా ఇందులో ఉన్నవాడికే మార్పు పొందితే ఎందుకు ఇవ్వాలి, మాకు బీసీసీఏ ఎందుకు ఇవ్వాలనే అడిగే నాయకుడు కానీ క్రైస్తవ నాయకులు కానీ కనుచూపు మేరలో కనబడతలేరు. మాకు బీసీసీ ఎందుకు ఇస్తాం, ఓసీ ఓబీసీ ఫార్వర్డ్ క్యాస్ట్ అని, అందులో ఈడబ్ల్యూఎస్ అని ఇప్పుడు ఒక టెన్ పర్సెంట్ వచ్చింది, అది వాడుకుంటాం, ఈ సింగిల్ వన్ పర్సెంట్ మాకెందుకు? లేదా అసలు నైన్టీన్ ఫిఫ్టీ ఏదైతే ప్రెసిడెన్షియల్ యాక్ట్ ఉందో దాన్ని తీసేయాలంతే. ఎందుకంటే అది అక్రమం, అది రాజ్యాంగానికి వ్యతిరేకం. ఎందుకంటే ఒక్క దళితులు అంటే మాలమాదిగలు వాడి అనుబంధ గ్రూపులో ఉన్నవారు మాత్రమే క్రీస్తును నమ్మితే వాళ్ళు కులం పోతుంది, వాళ్ళకి అన్ని పోతాయా? అసలు క్రైస్తవులకి, మన నాయకులకి నేను ప్రశ్నిస్తున్నాను. పౌలు గారు క్రైస్తవుడయ్యాడు, క్రీస్తును నమ్మాడు, క్రీస్తు కోసం సమస్తము వదులుకున్నాడు.
రైట్.
అలాగే ఆయన కోసం ఎన్ని శ్రమలైనా అనుభవించడానికి సిద్ధపడ్డాడు. కానీ ఆయన మీద ఒకసారి తప్పుడు నేరారోపణ జరిగింది. అలా ఆ నేరారోపణ జరిగినప్పుడు ఒకసారి చూద్దాం.
సహస్రాధిపతి ఇరవై రెండు ఇరవై నాలుగు అపోస్తుల కార్యాలు. వారతనికి విరోధముగా ఈలాగు కేకలు వేసిన హేతువేమో తెలుసుకొనుటకై, సహస్రాధిపతి అంటే వెయ్యి మందికి అధిపతి, అధికారి, కొరడాలతో అతన్ని కొట్టి విమర్శింపవలనని చెప్పి కోటలోనికి తీసుకొండని ఆజ్ఞాపించారు. వారు పౌలును వారులతో కట్టుచున్నప్పుడు అతడు తన దగ్గర నిలిచి ఉన్న శతాధిపతిని చూసి, శిక్ష విధింపకయే రోమీయుడైన మనుష్యుని కొరడాలతో కొట్టుటకు మీకు అధికారమున్నదా?
నీకు అధికారమున్నదా అని అడిగాను.
బా, ఈరోజు చట్టం, ఆ రోమా ప్రభుత్వంలో ఉన్నట్టు చట్టాన్ని ఆయన వాడుకున్నాడు, నన్ను కూలి నడుచుకోమన్నాడు. కాబట్టి ఇప్పుడు భారతదేశ రాజ్యాంగం చట్టంలో అది న్యాయమా అన్యాయమా అని తేలక ముందే మాకున్న రిజర్వేషన్ తీసేయడం న్యాయమా? తీసుకోమని ఈ వాక్యం తెలియని క్రైస్తవ నాయకులు బలవంతడం బలవంతం చేయడం న్యాయమా? అసలు మతం మార్చుకున్నాను అని ఎవడు చెప్పమన్నాడు నిన్ను? మేము మతం మారలేదే, నేను ఇప్పటికీ మతం మారలేదు, నా కులం అలాగే ఉంది. నేను ఊరికి పోతే నన్ను అదే అంటారు. పేరు చూసి నేనేదో క్రైస్తవుడు కాదు, వీడు పలానా కులపోడే అంటున్నదే తప్ప ఇంకా దేశంలో పరిస్థితి మారలా. డెబ్బై ఎనిమిది సంవత్సరాలైంది రాజ్యాంగం వచ్చో లేకపోతే స్వతంత్రం వచ్చి. సేమ్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు నా ఆర్థిక పరిస్థితి మారలేదు, సామాజిక స్థితి మారలేదు అనుకోండి. ఇప్పుడు ఓకే, నేనంటే ఒక మంచి ఉన్నతమైన ఉద్యోగం చేసినట్టే ఊర్లో చాలామంది ఉన్నారు, వాళ్ళు పూటకు గతి లేని వాళ్ళు కూడా యేసుప్రభుని నమ్మారు. కానీ వాళ్ళు వాడుకుందాం, వాళ్ళకు రిజర్వేషన్ వాడాలి, ఎందుకంటే దేశం ఇచ్చింది, రాజ్యాంగం ఇచ్చింది, చట్టంలో ఆ ఫెసిలిటీ ఉంది కనుక కులానికి సంబంధించిన రిజర్వేషన్ వాడుకోవడం అనేది చట్టం, ఈ దేశ రాజ్యాంగ ప్రకారంగా చట్ట ప్రకారంగా అది న్యాయం. కాబట్టి బీసీసీ వాడుకోమని గవర్నమెంటు లేదా కొందరు మతోన్మాదులు ఫోర్స్ చేయడం అనేది అది అక్రమము. కానీ వాక్యం తెలిసిన వాళ్ళు కూడా, బోధకులను నాయకులు అనే వాళ్ళు ఈ విధంగా బలవంతం చేసి పోరాడవలసింది దేనికోసం చెప్పండి చూద్దాం. నైన్టీన్ ఫిఫ్టీ యాక్ట్ తీసేయాల, అర్థమైందా? లేదా నీకు కులాన్ని మార్చే అధికారం అంటే మా కులం మార్చేయి, మతం కాదు. మతానికి రిజర్వేషను అసలు రాజ్యాంగ ప్రకారంగానో చట్ట ప్రకారంగానో చెల్లదని ఈరోజు చాలామంది వాదిస్తున్నారు. కానీ మరి ఈ బీసీసీ గురించి, మతం మార్చుకుంటే ఇచ్చిన రిజర్వేషన్ గురించి ఎవరు మాట్లాడలేదే. అది కేవలం దళితులకేనా? నువ్వు సిక్కువైనా ఉంది, నువ్వు ఎస్టీవైనా ఉంది, నువ్వు బీసీవైనా ఉంది, నువ్వు ఓసీవైనా ఉంది. ఎవరి కులాన్ని వాళ్ళు వాడుకుంటున్నారు, ఎవరి కులానికి ఉన్న రిజర్వేషన్లు వాళ్ళు వాడుకోవచ్చు. కానీ ఎస్ కేవలం ఎస్సీస్లో దళితులుగా పిలువబడ్డ వారికి అన్యాయం జరుగుతున్నప్పుడు ముందు దీనికోసం పోరాడాలి. క్రైస్తవ్యం మతం కాదు, మాకు మతపరమైన రిజర్వేషన్ వద్దు, మా కులం మారితే చెప్పండి. పోనీ కులం మారుతుంది క్రైస్తవుడైతే అని ఎక్కడన్నా బైబిల్లో ఉందా? చెప్పండి చూద్దాం. బైబిల్లో ఉండదు. బైబిల్ అసలు కుల ప్రసక్తి మత ప్రసక్తి ఉండదు. నీ బ్రతుకును మార్చుకోమని ఉంటుంది, నీ జీవన విధానాన్ని మార్చుకోమని ఉంటుంది. పరలోకం వెళ్ళాలి నువ్వు, అంతే తప్ప భూలోకంలో ఏ దేశంలో ఉన్నావో ఆ దేశ చట్టాన్ని, ఆ దేశం యొక్క నాయకులకు, రాజుల కోసం నువ్వు ప్రార్థన చేయి, ఆ చట్టాన్ని వాడుకో, ఆ ఫెసిలిటీని వాడుకోమని బైబిల్ చెప్తే, మరొక ఫైనల్గా ఒక మాట చెప్పి ముగిస్తాను. అసలు క్రైస్తవ్యం అనేది పుట్టుకతో రాదు. మరి క్రైస్తవుడు ఎప్పుడవుతాడు? యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మి ఆయనే మార్గం, సత్యము, జీవమని బాప్తీసం తీసుకున్నవాడు క్రైస్తవుడు. కానీ మన క్రైస్తవుల బోధకుల అత్యుత్సాహం ఏంటంటే, పుట్టినోడికి కూడా స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు రిలీజియన్ అన్న దగ్గర క్రిస్టియన్ అని రాసేస్తాడు. ఆడ క్రిస్టియనా? అలా ఐదు సంవత్సరాలు స్కూల్లో జాయిన్ అంటే దేవుడు తెలియదు, దయ్యం తెలియదు, అమాయకుడు. అతను క్రిస్టియన్ అని రాయటం ఈ క్రైస్తవుల బుద్ధిహీనత కాదా? లేదా అతడు కాకపోయినా క్రైస్తవుడని నువ్వు రాస్తున్నావంటే అని బలవంతంగా క్రైస్తవుడు అని చెప్తున్నావా, చేస్తున్నావా? So Christianity is not a heredity, వంశపారంపర్యంగా వచ్చేది కాదు. ఎవడు మారితే ఇలా క్రిస్టియన్ అవుతాడు, నెక్స్ట్ హేతువాది అవుతాడు, లేకపోతే ఇంకో అయ్యప్ప స్వామి భక్తుడు అవుతాడు, లేదా నక్సలైట్ అవుతాడు, నాస్తికుడు అవుతాడు. అప్పుడేం చేస్తాం? అందుకని మనిషి మనస్సు మీద ఆధారపడిన వారిని ఎప్పుడు మనం బలవంతం చేయలేం. ఇది బలవంతపు మత మార్పు కిందికి రాదు. కానీ నువ్వు ఎస్సీలో ఉంటేనే నీకు రిజర్వేషన్ ఇస్తాం, క్రైస్తవుడైతే రిజర్వేషన్ ఇవ్వము అనేది అది బలవంతపు మత మార్పిడి. అందులోనే ఉండాలి అని బలవంతం చేయడమే నిజంగా అక్రమమా క్రమమా అనేది విజ్ఞులు ఆలోచించాలని మనవి చేస్తూ, ఈ వెచ్చగానైనా ఉండు నిలువెచ్చగానైనా ఉండే వచనాన్ని దీనికి వాడుకోకుండా, అక్రమము చేయకుండా, దేవుని దృష్టిలో తప్పు చేయకుండా నేటి బోధకులు సర్దుకొని ఈరోజు దేవుని పేరు మీద ధనం సమకూర్చుకుంటున్నారు చూసారా, మోసాలు చేస్తున్నారు చూసారా, డబ్బు కోసం ఎంతైనా తెగిస్తున్నారు చూసారా, సంఘాలను విడగొడుతున్నారు, వాటిని విడగొట్టుకొని దేవుడు నాకు ఇచ్చాడు అని అంటున్నారు. దేవుడు నీకు ఇయ్యడు, మోసం చేసి నువ్వు కష్టపడి సంపాదించుకున్నా నీ సంపాదన నిన్ను వదిలేసిపోతుంది. అందుకే నేను దాదాపు ముప్పై ఏళ్ల క్రితమే చెప్పాను, కులం కుళ్ళు, మతం మత్తు, ధనం దగ, అధికారం అశాశ్వతం, మనిషి అనేవాడు మాయా, దేవుడే దిక్కు, సత్యమే వా జయతే, ఎన్నటికైనా సత్యమే గెలుస్తుంది.
సత్యమేవ వా జయ.
కాబట్టి వాక్యాన్ని వాక్య ప్రకారంగా ఆలోచించి బోధ చేయాలని క్రైస్తవ బోధకులు అలాగే మమ్మల్ని బలవంతం పెడుతూ ఈ దేశ చట్ట ప్రకారంగా న్యాయ ప్రకారంగా రావాల్సిన హక్కులను హరిస్తున్నటువంటి రాజకీయ నాయకులకు, అధికారులకు మరొకసారి విన్నవించుకుంటూ, చట్ట ప్రకారంగా మాకు కావాల్సినవన్నిటిని మేము అనుభవించేది మాకు అవకాశం ఇవ్వకపోతే రాబోయే కాలంలో దేవుని ఉగ్రతకు లోబడతారని దేవుడు ఒక్కడే తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, పరలోకమందును భూమి మీద మనుషులందరిలో అందరుగా ఉన్నటువంటి అద్వితీయ సత్యదేవుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యావత్తు భూమి మీద కాపురం ఉండటానికి నువ్వు ఒకే ఒక్క మనుషుల నుంచి ఈ లోకమంతటినీ సృష్టించావు, మనుషులను కన్నావు. కానీ మేమే వివిధమైన తంత్రాలను కల్పించుకొని కొన్ని చోట్ల కులం, కొన్ని చోట్ల మతం, కొన్ని చోట్ల వర్ణం, కొన్ని చోట్ల భాష, కొన్ని చోట్ల ప్రాంతం.